ఎవరో ఆవిర్భవించరు, కృష్ణుడే ఆవిర్భవిస్తాడు జ్ఞాన రూపంలో. జ్ఞాన రూపం అంతవరకు ఇది కారాగృహం లాగా ఉంటుంది. ఇంప్రెషన్మెంట్ ఎంత మనకు కారాగృహం ఇది, ఇది ఒక సెల్, అర్థమవుతుంది, ఇది జైలు, ఇది దుఃఖపడుతున్నాము దాంట్లో. కానీ భగవంతుడు కనుక అక్కడ కనుక ఆవిర్భవించాడంటే ఈ దుఃఖమంతా కూడా సమసిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఎప్పుడైతే బుద్ధి శుద్ధంగా ఉంటుందో, పరిశుద్ధంగా ఉంటుందో, మనసు నిర్మలంగా ఉంటుందో, అటువంటి వాళ్ళ హృదయంలో జ్ఞానం అనేటువంటి శ్రీకృష్ణుడు ఆవిర్భవిస్తాడు. అదే ఇప్పుడు జరుగుతుంది. ఇక పోతూ ఉండారు. ఈ విధంగా మాట్లాడుతూ ఆనందంగా రథాన్ని నడుపుతూ ఉండాడు. నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, ఎప్పుడైతే అయోగ్యుడు రథాన్ని నడుపుతూ ఉన్నాడో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, ఏ యాక్సిడెంట్ అయినా జరగచ్చు. అదే ఎప్పుడు జరుగుతుంది మనకు తెలియదు, ఎప్పుడైనా జరగచ్చు. ఇది ఇప్పుడు జరుగుతూ ఉంది. అస్యాస్వాం అష్టమ గర్భో హంతాహయాం వహసే బుధ. ఒక్కసారి ఇలా నవ్వుతూ మాట్లాడుతూ పోతూ ఉంటే ఉరుములు మెరుపులు ఒక్క వినపడుతున్నాయి ఆకాశంలో. ఏంటిది ఇంతవరకు లేనటువంటిది వినీలమైనటువంటి ఆకాశంలో ఈ ఉరుములేమిటి, ఈ మెరుపులేమిటి అంటూ ఇటు చూస్తే ఆ మెరుపుల మధ్యలో నుంచి ఒక సౌండ్ వస్తూ ఉంది, ఆకాశవాణి మాట్లాడుతూ ఉంది. రే పిచ్చివాడా, ఏదో అనుకుంటా ఉన్నావు, నా సహోదరి సోదరి సోదరి అంటున్నావు, అర్థమైందే? ఆవిడ నీ సహోదరి కావచ్చేమో కానీ వాస్తవానికి ఆవిడ నీ సహోదరి కాదు, ప్రాణహరి. పో, ఆవిడ వల్లనే నీ ప్రాణం పోబోయేది. ఎందుకో తెలుసా? హంతాహయాం వహసే బుధ అష్టమ గర్భో అస్యాస్వాం. ఆమె యొక్క అష్టమ గర్భంలో ఎవడైతే పుడతాడో వాడి చేతిలో తమరు ఇంతే సంగతులు. కనుక ఎవరి గర్భంలో ఎనిమిదో పిల్లవాడుగా పుడుతూ ఉన్నాడో అష్టమ గర్భ సంజాతుడు, వాడి చేతుల్లో నీ దేహం రాలిపోతుంది. ఇది తెలియక పిచ్చి పిచ్చి వ్యవహారాలంతా చేస్తున్నావు. సోదరి సోదరి సహోదరి సహోదరి కాదురా ప్రాణహరి, బి కేర్ఫుల్ అన్నది ఆకాశవాణి. ఎవరో ఆకాశవాణి, వీడికి ఆవిడికి ఏమి సంబంధము, ఎక్కడ లింకో ఇది, ఎక్కడ లంకో అర్థం కాదు, కానీ జరుగుతూ ఉంటాయి ఇట్లా. అంతే, రథం ఆపాడు. రథం ఆపి ఇట్లా తిరిగి చూచాడు. ఇంతవరకున్న నవ్వులు ఎటు పోయినాయో, ఇంతవరకున్న చమత్కారాలు ఎటు పోయినాయో, హాస్యోల్లాసాలు ఎటు పోయినాయో ఒక్కసారి అలా చూచేటప్పటికీ భయపడిపోయారు. అట్లాగే చింత నిప్పుల్లాగా ఉన్నాయి కళ్ళు. అంతే, ఖడ్గం చేత పట్టుకున్నాడు, ఆవిడని జుట్టు పట్టుకున్నాడు. చూడండి, జస్ట్ ఇట్లా ఉంటాయి జీవితంలో, ఏదైనా జరుగుద్ది. ఇప్పుడు ఇదే జరగాల్సిన అవసరం లేదు. మీరు అట్లా ఆలోచించబండి, నా జుట్టు ఎవరు పట్టుకుంటారో మనకు లేదు కదా బట్టతల, అది కాదు.
ఇప్పుడు నన్ను ఇంకొక విధంగా రావచ్చు, కష్టాలు అలా వస్తాయి అని తెలియజేయడమే శాస్త్రం యొక్క ఉద్దేశం. ఆవిడ్ని జుట్టు పట్టుకొని ఇంతకు ముందే కొన్ని నిమిషాల ముందు అంత ఆనందంగా మాట్లాడుతూ వస్తున్నవాడు ఆకాశవాణి ఎప్పుడైతే ఈ మాట వినిపించిందో ఆవిడ జుట్టు పట్టుకొని కిందకి లాగాడు. రథం ఆపాడు, జుట్టు పట్టుకొని కిందకి లాగాడు, ఖడ్గం తీసుకున్నాడు. నువ్వు ఉంటే నీకు అష్టమ గర్భ సంజాతుడు, అసలు ప్రథమ పుత్రుడే లేడిక, ఎందుకని నువ్వే ఉండవు గనక చూడు నిన్ను శరసం చేస్తాను అని చేయి పైకెత్తాడు. అన్నా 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 అంటుంది. ఛే, అన్నా లేదు, ఏం లేదు. అన్నా అనేటువంటి మాటకు నీ నోట్లో అర్థం లేదు, నువ్వు మాట్లాడకూడదు ఆ మాట. నా మరణానికి కారణమయ్యేటువంటి బిడ్డను నువ్వు ప్రసవిస్తూ నన్ను అన్నా అంటావా, చూడు ఇప్పుడే నేను యమలోకానికి పంపిస్తాను అని అంటూ ఉంటే ఆలోచించాడు పాపం. ఎవరు? వసుదేవుడు. వీడికి దుర్మార్గుడు, వీడిని మనం ఏమీ చేయలేం, కాబట్టి నాయన ఒక్క మాట చెప్తాను విను, వీడికి జాగ్రత్తగా మాట్లాడాలని పాపం ఆవిడ వల్ల ఏమవుతుందని శుద్ధ బుద్ధి కలిగినటువంటి వాడు గనక వసుదేవుడు అన్నాడు, మృత్యుర్జన్మవతాం మృత్యు జన్మవతాం వీరా, వీరా ఓ వీరుడా, మృత్యుర్జన్మవతాం వీరా దేహేన సహజాయతే. రెండు అర్థాలు. అయ్యా నీ రక్తం పంచుకొని పుట్టింది, దేహేన సహజాయతే, ఆవిడ నీ రక్తం పంచుకొని పుట్టింది, this is one meaning. ఇంకోటి ఏంటో తెలుసా? మృత్యు జన్మవతాం, మనిషి పుట్టుకతోనే పుడతాడు కదా మనిషి, పుట్టుకతోనే చావు కూడా కలిసి పుడుతుందన్న. మృత్యు జన్మవతాం దేహేన సహజాయతే, దేహేన సహజాయతే, దేహంతో కలిసి పుడుతుంది అంతే. మనిషి పుట్టినప్పుడే చావు పుడుతుంది. ఒక దేహం పుట్టింది అని అంటే ఆ దేహం మరొక దశలో మరణించాలి, అంతేనా? అలా మరణించాలంటే దేహంతో పాటే చావు కూడా పుడుతుంది, మృత్యువు కూడా పుడుతుంది. దేహం కంటిన్యూ అవుతూ ఉంటే మృత్యువు కంటిన్యూ అవుతూ ఉంటుంది. దేహం నడుస్తూ ఉంటే మృత్యువు నడుస్తూ ఉంటుంది. దేహం కూర్చుంటే మృత్యువు కూర్చుంటుంది. దేహం నిలబడితే మృత్యువు నిలబడుతుంది. అర్థమవుతుందే? దేహం సినిమాకు పోతే మృత్యువు సినిమాకు పోద్ది. కారణం ఏంటో తెలుసా? ఎప్పుడు ఎక్కడైనా మృత్యువు పట్టుకుపోయేటువంటి అవకాశం ఉంది గనక ఒక్క క్షణం కూడా నువ్వు వదిలిపెట్టకుండా, నువ్వు కూర్చుంటే కూర్చుంటుంది, నువ్వు పడుకుంటే పడుకుంటుంది, నువ్వు నిద్రపోతే మాత్రం అది నిద్రపోదు.
అన్నిట్లో మనతో కలిసే ఉంటుంది. మనం నిద్రపోతే మాత్రం మృత్యువు నిద్రపోదు. ఎందుకో తెలుసా? ఒక్కొక్కసారి నిద్రలో నుంచి కూడా తీసుకుపోతుంది కనుక. అండర్స్టాండ్? నిద్రలో నుంచి కూడాను పడుకుంటాము, అదే అంటుంటాం మనం. రాత్రి హాయిగా మాట్లాడండి, మేమిద్దరం కలిసి టీవీ న్యూస్ చూసామండి నైన్ ఓ క్లాక్కి. నువ్వు ఉదయాన్నే రా అన్నాడు, వస్తానన్నానండి, పడుకున్నాడండి. ఆమె కూడా అంటది, పాలు తాగాడన్నయ్యా, మళ్ళీ ఒక గ్లాస్ పాలు అడిగాను, నేను పాలు ఇచ్చాను. పాలు ఎట్లాంటివి చూసావమ్మా, నువ్వు ఒకడవయ్యా మధ్యలో, మంచి పాలే నేను కూడా తాగాను కదా, అవే ఇచ్చాను, తాగాడు, పడుకున్నాడు, ఉదయం లేవలేదు. అంటే ఏంటి? రాత్రి పడుకున్నాడు, అక్కడి నుంచే వెళ్ళాడు. కాబట్టి పడుకొని లేచిన తర్వాత కూడా, మనం పడుకున్న తర్వాత కూడా నిద్ర లేస్తామని నమ్మకం లేదు గనక మన వాళ్ళు లేవగానే ముందు అరచేతులు చూసుకొని, ఆయన కరాగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి, కరమధ్యేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. నేను ఒక చోట చెప్పాను, కేవలం చేతులు చూసుకోవడం కాదు అయ్యా, ఈరోజు ఈ ఈ చేతుల ద్వారా ఏం మంచి పని చేయిస్తావు, ఏ ప్రసాదాన్ని వేస్తావు, అది కాదు ముఖ్యము. ఒక్కసారి చేతులు ఇట్లా కొట్టి కూడా లేయండి అన్నాను చూసుకున్న తర్వాత. ఎందుకని ఈరోజు ఉన్నాము, ఒకటి రాత్రి పోయి ఉంటే కాబట్టి లేస్తానే ఏదేదో పెట్టుకొని మనసుల్లో లేచి రా నిన్నే అని ఇట్లాంటివి లేకుండా ఇటువంటి మంచి సరళమైన భావాలు కనుక పెట్టుకుంటే లేవగానే ముందు ఈ భావం వచ్చిందనుకోండి, కొద్దిగా లేచేది. ఇప్పుడు ప్రభాతే కరదర్శనం లేదు కదా, ప్రభాతే కప్పు దర్శనం. సరే, అందువల్ల ఈ కప్పు తొందరగా వచ్చే లోపల ఆవిడ్ని ఏం చేస్తున్నావు ఆవిడంటది, అమ్మా కంసుడు లేచాడు ఆయన, ఎందుకు వచ్చిన బాధ చెప్పండి. కాబట్టి ఈ ఇవంతా లేకుండా, ఈ ఉద్రేకాలు ఆవేశాలు లేకుండా, ఎందుకంటే మన ఇంట్లో ఉండేవాళ్ళే కదా, ఎవరో కాదు, వాళ్ళని మనమే సుఖపెట్టకపోతే ఇంకెవరు సుఖపెడతారు చెప్పండి. ఇన్ని సేవలు చేసేటప్పుడు కాబట్టి చిన్న చిన్న విషయాలకంతా కోపడకూడదు. ఇదిగో ఇట్లాంటి భావాలు పెట్టుకుంటూ ఉండాలి. మనం లేవగానే లేచి అసలు రాత్రే కనుక పోయి ఉంటే కప్పు లేదు, కాఫీ లేదు, ఇప్పుడు ఉన్నాం కనుక కప్పు కాఫీ లేట్ అయినా పర్వాలేదు, ఈరోజు నేను ఉన్నాను అని ఆనందంగా మనిషి చప్పట్లు తెరిచి క్లాప్ ఇచ్చి మరీ లేయాలి ఈ ప్రపంచంలో. ఎందుకని ఏది మంది కాదు కనుక. అందువల్ల దేహన సహజాయతే మృత్యు అనేటువంటిది, మృత్యు జన్మవతాం వీరా దేహేన సహజాయతే, వ్యాస భాగవతం. ఇది దేహంతో కలిసి పుడుతుంది నాయన మృత్యువు. ఎవరికి ఎప్పుడు అనేటువంటిది మనం కాదు. అక్కడ శబ్దం చూడండి, వ్యాస భగవానుడు వీరా, ఓ వీరుడా. ఎంత ఇప్పుడు బావా అనలా, వీరా. ఎందుకని? అబ్బా స్త్రీ మీద కత్తి ఎత్తావు, ఎంత వీరుడు. That's the meaning implied. ఇప్పుడు వీరుడు అనేవాడు తనతో సమానంగా ఉండేటువంటి వాడు, సమ ఉజ్జితో పొట్టాడేవాడు. కానీ వీరుడంటే స్త్రీల మీదకి పోయి కత్తి ఎత్తుకొని ఏం వీరుడు? అందుకని సర్కాస్టిక్ అన్నాడు ఆ మాట. మృత్యుర్ జన్మవతాం వీర దేహన సహజాయతే. కాబట్టి దేహంతోనే చావు కూడా పుడుతుంది. కాబట్టి నువ్వు అర్థం చేసుకో. కనుక ఎవరి చావు ఎప్పుడు ఉంటుందో, ఎలా ఉంటుందో, ఎక్కడ ఉంటుందో అది మనది కాదు. ఏదో ఆకాశవాణి ఎందుకు మాట్లాడిందో. కాబట్టి జస్ట్ లిసన్, మీకు వినిపించినంత మాత్రాన నువ్వు ఇట్లా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెబుతూ ఒక మాట అన్నాడు. అప్పటికి కూడా వాడిలో కరువులను తగ్గడం లేదు కంసుడిలో. అప్పుడు అనుకుంటాడు, దీనికి ఏదో ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది అని అనుకొని వాడిని సంతోషపరచడానికి, అయ్యా బావా ఒక్క మాట చెబుతా, అష్టమగర్భ సంజాతుడి వల్ల కాదు నీకేదో, ఆ మాట కూడా అనలే, ఈవిడికి పుట్టేటువంటి బిడ్డ వల్ల కదా నీకు ప్రాణహాని, పుట్టిన బిడ్డను తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తాను, ఏమన్నా చేసుకో, మీ చెల్లెల్ని ఇట్లాగే చల్లగా పసుపు కుంకాలతో ఉండేటట్టుగా నువ్వు ఆశీర్వదించంటే అప్పుడు అనుకున్నాడు, బాగానే ఉంది అసలు మన పర్పస్ సర్వ్ అయిపోద్ది కదా. అప్పుడు అన్నాడు, మాట తప్పావు.